విశాఖపట్నం సముద్రంలో వేటకు వెళ్లిన ఫిషింగ్ బోట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇంజిన్లో ఏర్పడిన మంటలు పూర్తిగా బోటుకు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో బోటు పూర్తిగా దగ్ధమైంది. ఆ సమయంలో మరో ఫిషింగ్ బోటు దగ్గరలో ఉంది. దీంతో ప్రమాదం జరిగిన బోటులో ఉన్న ఐదుగురు సురక్షితంగా బయటపడ్డారు. బోటు దగ్ధం కావడంతో నలభై లక్షల రూపాయల వరకు నష్టం జరిగిందని మత్స్యకారులు వాపోతున్నారు.
ఇద్దను అలా ఉంచమను, అలా ఉంచమను.
Mailapalli Lakshmanarao, A P mechanised association అధ్యక్షులండి. ఈరోజు తెల్లవారు నాలుగున్నర గంటల సమయంలో మరి వి ఫైవ్ నాలుగు తొంభై ఐదు బోటు నెంబర్ గల బోటు ఫిషింగ్కి ఐదుగురు మనుషులతో వేటకి బయలుదేరింది. మరి వేట చేస్తుండగా ఒకసారిగా ఇంజిన్లోంచి మంటలు వచ్చి, సైలెన్సర్లోంచి మంటలు వచ్చి ఫుల్గా ఫైరింగ్ అయిపోయి మంటలు వచ్చేయడం వల్ల మరి బోట్లో ఉన్న డ్రైవర్ కళాశాల భయభ్రాంతులతో మరి సముద్రంలో దూకవలసి వచ్చింది. దూకి ఈత కొడుతున్న తరుణంలో పక్కనే మరి శ్రీనివాసరావు అనే బోట్లు ఎక్కి వాళ్ళ యొక్క ప్రాణాలు కాపాడుకోవడం జరిగింది. మరి సంఘటన అనేది మరి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో జరిగింది. మరి ఏ బోట్ అయితే ఎక్కారో ఆ బోట్లో నుంచి ఆయా బోటు ఓనర్కి అయినటువంటి వాస్పిల్ అప్పయ్యం, అది ఆపరేటింగ్ అనిలు.
ఇదిలా ఉండగా అగ్ని ప్రమాదం జరిగినట్లుగా సమాచారం అందిన వెంటనే A P mechanised boat owners welfare association అధ్యక్షులు మైలపల్లి లక్ష్మణరావు, ప్రధాన కార్యదర్శి సురపతి నరసింగరావు తదితరులు ఫిషింగ్ హార్బర్కు చేరుకుని ప్రమాదం నుంచి బయటపడిన మత్స్యకారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఫిషరీస్ జేడీ విజయకు వివరాలను తెలిపి వెంటనే ప్రభుత్వానికి నివేదికను అందించాలని కూడా కోరారు. నష్టపోయిన బోటు ఓనర్కు ప్రభుత్వం సాయం అందించాలని కోరారు.
మార్నింగ్ నాలుగున్నరకి బోట్ పంపించడం అయింది. ఐదుగురు స్టాఫ్తో ఐదుగురు స్టాఫ్తో నెట్ మీద వెళ్తుండగా ఇంజిన్ రూమ్లో నుండి మంటలు రావడం వల్ల, ఫైర్ అవ్వడం వల్ల ఆల్రెడీ వాళ్ళకి స్టాఫ్కి తెలియడం వల్ల కింద మంటలు ఆర్పడానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మంటలు ఎక్కువైపోవడం వల్ల వాళ్ళ ప్రాణాల మీద పోతాయని బయటకు వచ్చడం వాళ్ళకి వచ్చారు. వాళ్ళు బయట నుండి మంటలు ఎక్కువైపోవడం వల్ల నీటిలో నీటిలో గెంతేయడం, పక్కన వేరే బోటు వస్తుంటే ఆ బోటు ఎక్కడం జరిగింది. ఈ విధంగా ఇలాగ మాకు పన్నెండున్నరకి ఇన్ఫర్మేషన్ బోటు ఓనర్గా నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
సుమారు మీకు ఎంతవరకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది?
దగ్గర ఒక ముప్పై ఐదు లక్షల వరకు నష్టం కలుగుతుందండి.
సుమారు పన్ ఒంటి గంట ఆ ప్రాంతంలో నాకు ఫోన్ వచ్చిందండి, ఇలా ఫైర్ అవుతుంది అని చెప్పేసి. ట్వెల్వ్ నుంచి స్టార్ట్ అయ్యిందంట ఫైరు. ఈ క్రూ మెంబర్స్ దాన్ని అరికట్టడానికి ట్రై చేశారు. కానీ ఇంకా వాళ్ళ పరిస్థితుల్లో కూడా లేకపోయేటప్పటికి పక్కన ఒక బోట్లోని వాళ్ళు వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. వాళ్ళు అక్కడ ఆ బోట్ని అక్కడ వదిలేసి ఆ బోట్లోకి వాళ్ళు జంప్ అయ్యి సేఫ్గా వచ్చారు. సుమారు ఆ బోటు విలువ ముప్పై ఐదు లక్షలు, అంటే ఆయిల్ అందులో సరుకు అన్నీ కలిపి ముప్పై ఐదు లక్షలు ఉంటాయి. ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపిస్తున్నాము. అది.